వైసీపీలో సజ్జల రామకృష్ణారెడ్డిని ఇక ఎవరూ కూడా పట్టించుకోవద్దని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్లుగా వైసీపీలో ప్రచారం జరుగుతుంది. అమరావతిపై ఆయన అత్యంత కీలకమైనటువంటి ప్రకటన గత రోజు చేసినటువంటిది. కనీసం సాక్షి పత్రికలో కూడా దాన్ని రాయకుండా చేశారని, అలాగే సోషల్ మీడియాలో ఎక్కడ కూడా సజ్జల వార్తలు కనిపించలేదు. అంతా ఇతర మీడియా, సోషల్ మీడియాలోనే వచ్చింది. ఇక్కడ సజ్జల తాను చెబుతున్నట్లుగా కాకుండా తాను చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారన్నట్లుగా మాట్లాడడం కూడా ఆయనకు ఒక మైనస్గా మారినట్టు అనుకుంటున్నారు. సజ్జల మాటలకు దొరకని ప్రాధాన్యం, ఆయన మాట్లాడారు కానీ ఆయనకు తగినటువంటి ప్రాధాన్యం లభించలేదు అని అమరావతిలో ఓ పొలిటికల్ కాన్క్లేవ్ ఏర్పాటు చేసించింది సజ్జలే. అయితే సైలెంట్గా అదేదో పెద్ద సంస్థ కాన్క్లేవ్ అన్నట్లుగా ప్రచారం చేసుకొని ప్యానల్ మోడరేటర్లు కొంతమందిని జర్నలిస్టులను పెట్టుకొని వాటి ద్వారా నేతలను ఎంగేజ్ చేసుకున్నారని. జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వాటికి రారు, వచ్చి ఆయన చెప్పేదేమీ ఉండదు, నవ్వుల పాలు కావటం తప్ప జరిగేదేమీ ఉండదు, అందుకే రారు ఆయన. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళి Jagan తరపున అమరావతి మాటలు చెప్పారు. దాంతో ఒక్కసారిగా వైసీపీ పరువు పోయినట్టు అయిపోయింది. సజ్జల మాటల్ని ఎవరు కూడా పట్టించుకోవద్దని సాక్షికి పార్టీ నేతలకు చెప్పారు జగన్మోహన్ రెడ్డి అని సమాచారం. అయితే తాను మళ్ళీ గెలిస్తే ఏం చేస్తాను ఏం చేయను అన్నది జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సి ఉంటుంది కానీ సజ్జల చెప్పేది కాదు కదా. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి ఏమి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, నేను చెప్పినట్లే ఆయన చేస్తారు అన్నటువంటి నమ్మకంతో చెప్పాడు. కానీ సజ్జల మాటలు పూర్తిగా అమరావతికి జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేసినట్లుగా ఉన్నాయి. ఒక్కసారిగా మిస్ఫైర్ కావడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉలిక్కి పడ్డారని, అమరావతి పైన ఆయన మాటల్ని ఎక్కడ తన మీడియా సోషల్ మీడియాలో రాకుండా చూడాలని ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారం. దానికి తగ్గట్టుగానే ఆయనకు ప్రాధాన్యం పూర్తిగా తగ్గిపోయింది అన్నటువంటి విధంగా ఇప్పుడు ఈ టాపిక్ వినిపిస్తుంది. మరి సజ్జల వ్యవహారంపై జగన్మోహన్ రెడ్డి గారికి చాలా రోజులుగా అసంతృప్తి ఒకంత ఉంది. ఆయన పార్టీలోకి వచ్చాకే అందరూ కూడా దూరం అవుతున్నారని మెల్లమెల్లగా ఆయన తెలుసుకుంటున్నారు. ఆయన మాటలు విని పాతాళానికి పడిపోయారు. ఇప్పటికే అదే జరుగుతోంది. సగం మంది పార్టీ నేతలు కేడర్ కూడా సజ్జలపైన ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ పరిణామంలో సజ్జలను వదిలించుకోవాలనేటటువంటి విధ ఉద్దేశంతో నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. అందుకే ఆయనకు ప్రాధాన్యత తగ్గించాలని సందేశం పంపారని కూడా ఈ విధంగా చెప్తున్నటువంటిది. మరో ఆరు నెలల్లో సజ్జల కూడా విజయసాయి రెడ్డి గారి గతి పట్టవచ్చు అనేటటువంటి సంకేతాలు ఇప్పుడు వైసీపీలో గట్టిగా వినిపిస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో.